Janasena పార్టీని తిరుపతిలో బలోపేతం చేయడమే లక్ష్యంగా డివిజన్ కమిటీలను ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు తెలిపారు. సోమవారం ఉదయం ఓ హోటల్లో జనసేన ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశం డివిజన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, ఎన్నికల ముందు జనసేనలో చేరిన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు మాట్లాడుతూ నగరంలోని యాభైవ డివిజన్లో పార్టీని పటిష్టం చేస్తామని అన్నారు. సంక్రాంతి తర్వాత డివిజన్ల వారీగా పర్యటించి డివిజన్ కమిటీల నాయకులతో కలిసి ప్రజల సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన వెల్లడించారు. కార్పొరేషన్ ఎన్నికలు ఏడాదిలో వచ్చే అవకాశం ఉన్నందున ఈ సమయానికి జనసేన అన్ని విధాలుగా సిద్ధంగా ఉండేలా తయారు చేస్తామని ఆయన తెలిపారు. గత ఎన్నికల్లో YSR Congress పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులను నామినేషన్లు కూడా వెయ్యనీయకుండా అడ్డుకొని అప్రజాస్వామ్యకంగా ఏకగ్రీవంగా చేసుకుందని ఆయన ఆరోపించారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజా బలంతో ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగించడం ఖాయమని ఆయన తెలిపారు. ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర bjp అధ్యక్షులు నిర్ణయిస్తారని ఆయన తెలిపారు. ఆ మేరకు కూటమి సమిష్టిగా ఎన్నికల్లో నిలబడి వైసీపీపై విజయం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. జనసేన కార్యకర్తలు, నాయకులు ఏ చిన్న కష్టం వచ్చినా ఆదుకునేందుకు తాను ముందుంటున్నట్లు ఆయన తెలిపారు. గత ప్రభుత్వంలో జన సైనికులపై పెట్టిన కేసుల వివరాలు తెలిపితే న్యాయపరంగా వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్, ఆరణి శివ, ఆరణి మదన్, రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాష్ని, రాజారెడ్డి, వరికుంట్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ janasena party ఆత్మీయ సమావేశం ఈరోజు tirupati నియోజకవర్గం పరిధిలో జరగ tirupati నాయకుల సమక్షంలో జరగడం జరిగి తెలిసిన విషయం. ఈ యొక్క దీని ఎన్నికలుగా దీంట్లో tirupati నియోజకవర్గాన్ని పార్టీని బలోపేతం చేసే దిశగా యాభై డివిజన్లలో కూడా డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు ఒక కమిటీగా తయారవడం, నాయకుల్ని బలోపేతం చేయడం, డివిజన్ వైజ్ యాభై డివిజన్లలో కూడా జనసేన పార్టీని బలోపేతం చేయడం ఈ యొక్క ముఖ్య కారణం. దానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలు, ఏ ఎన్నికలు tirupati నియోజకవర్గంలో వచ్చినా మన janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఈరోజు ఎన్నికలకు శంఖారావం కూడా, కార్పొరేషన్ ఎన్నికలకు వంద సంవత్సరానికి ముందే ఎన్నికల శంఖారావం కూడా tirupati నియోజకవర్గంలో పూరించడం జరిగింది. దశ దిశ నిర్దేశించడం జరిగింది. నాయకులందరూ కూడా ఉత్సాహంగా రావడం, ముఖ్యంగా tirupati నియోజకవర్గంలో ఊహించినంత కంటే ఎక్కువగా కేడర్ అందరూ కూడా అధ్యక్షులు రావడం, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జనసేన పార్టీని తిరుపతిలో బలోపేతం చేసే దిశగా ముందుకెళ్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు Tirupatiలో జనసేన ప్రతి వార్డు నుంచి అధ్యక్షులను, ఉపాధ్యక్షుల్ని, జనరల్ సెక్రటరీస్ని, జాయింట్ సెక్రటరీస్ని మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నిర్ణయించడం చేయడం జరిగింది. అలాగే వారందరినీ దిశానిర్దేశాన్ని తెలియజేస్తూ రాబో ఎన్నికలకు సమాయత్తం కావాలని, అలాగే పార్టీని బలోపేతం చేయాలని, వార్డులో ప్రతి వార్డులో కూడా ఈ ఎవరైతే ఈ జనసేన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీస్ ఉన్నారో అక్కడ వార్డులో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏమైనా సమస్యలు ఆ వార్డుకు సంబంధించిన ఏ సమస్యనైనా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్ గా ఆ సమస్యలను పరిష్కరించే విధంగా అడుగులు ముందుకు వేస్తూ జనసేన అత్యధిక మెజార్టీతో గెలిపించిన జనసేన ఎమ్మెల్యే గారి పేరుని చిరస్థాయిగా గుర్తు పెట్టుకునేలాగా మనందరి నాయకులు కూడా ప్రజలకు, ప్రజలు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ రోజు ప్రజా సమస్యలపై పోరాడుతున్నారో అలాగా ప్రజల సమస్యల్ని తీర్చిన వాళ్ళే నాయకులు అవుతారని ఒక్క ఎమ్మెల్యే గారు మాత్రమే కాదు, ఎమ్మెల్యే గారితో పాటు ప్రతి వార్డులో ఉన్న అధ్యక్షుడు కూడా ఎమ్మెల్యే ఎంత అందుబాటులో ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ప్రతినిత్యం అందుబాటులో ఉండి ఎలాగైతే ఎవరైతే ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తున్నారో వారందరికీ కూడా అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తున్నారో అలాగా వార్డు అధ్యక్షులు కూడా వా ఆ వార్డులో ఉన్న సమస్యలను పరిష్కార దిశగా ఎమ్మెల్యే గారికి తెలియజేసి వాళ్ళని పరిష్కరించి ప్రజలకు దగ్గరై జనసేన పార్టీని బలోపేతం చేయాలని ముఖ్యంగా ఈరోజు ఆ ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ జరగడం జరిగింది.